ఇండియాలో రూపొందే అనేక చిత్రాల్లో ఉత్తరాది సినిమాలు, దక్షిణాది సినిమాలు అని కూడా ఉంటాయి. ఉత్తరాది అంటే ప్రధానంగా బాలీవుడ్, హిందీ సినిమాలు. దక్షిణాది అంటే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ. ఈ సినిమాలను మనం దక్షిణాది సినిమాలు అని కూడా అనవచ్చు. అంటే మేకింగ్ పరంగా ఉత్తరాదితో దక్షిణాది పోటీ పడుతూ ఉంటుంది. వైవిధ్యమైన సినిమా కథలు, కథాంశాలు విషయానికి వస్తే ఖచ్చితంగా దక్షిణాది అద్భుతమైన సినిమాలను దేశానికి అందిస్తుందని మనం స్పష్టంగా చెప్పవచ్చు. ప్రయోగాలు, ఒక డిఫరెంట్ క్యారెక్టర్లు, డీ గ్లామర్ క్యారెక్టర్లు చేయాలంటే ఉత్తరాది హీరోలు ధైర్యం చేయరు. వాళ్ళంతా గ్లామర్కే ప్రాధాన్యత ఇస్తుంటారు. క్యారెక్టరేషన్ ఉంటుంది కానీ తాము రెగ్యులర్ ప్యాటర్న్లో కనిపించేదానికి భిన్నంగా కనిపించేందుకు వాళ్ళు ఏమాత్రం ఆసక్తి చూపారు. అదే దక్షిణాదికి వస్తే ప్రయోగాలు అనేక మనకు దక్షిణాదిలో జరుగుతుంటాయి. ఉదాహరణగా అనేక సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు రంగస్థలం సినిమా విషయానికి వస్తే ramcharan ఒక చెవిటివాడి పాత్రను చేశాడు. అదే పుష్పలో మన alluarjun ఒక వికలాంగుడిగా, అంటే భుజం ఇలా పెట్టి క్యారెక్టరేషన్ అంతా ఉంటుంది. ఇలాంటి క్యారెక్టర్లు మనం ఉత్తరాది హీరోలు చేయాలంటే చేయలేరు. అందుకే ఇలాంటి ప్రయోగాత్మక పాత్రల్ని ఉత్తరాది ప్రేక్షకులు కూడా విపరీతంగా ఆదరిస్తుంటారు. ఎందుకంటే సొసైటీలో అన్ని రకాల ప్రజలు ఉంటారు, అన్నీ బాగున్న వాళ్ళు ఉంటారు, <clears throat> పుట్టుకతో వైకల్యం ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళను ప్రతిబింబించే క్యారెక్టర్లు వాళ్ళలో కూడా హీరోలు ఉంటారు అని చూపించే అనేక సినిమాలు మనకు తెలుగులోనే వచ్చాయి. ఇక ప్రస్తుతానికి వస్తే మలయాళంలో అక్షరాస్యత ఎక్కువ ఉన్న మలయాళంలో Mammootty, మోహన్ లాల్ లాంటి హీరోలు స్టార్స్గా గత 40 సంవత్సరాలకు పైగా వాళ్ళు వెలుగొందుతున్నారు. Mammootty అయితే 50 ఏళ్ల పైబడి కెరీర్ ఆయనది. ఈ లాంగ్ కెరీర్లో ఆయన అనేక కమర్షియల్ సినిమాలు చేశాడు, ఒక ప్రయోగాలు చేశాడు. ఆయన ఏ ప్రయోగం చేసినా సరే అక్కడి ప్రేక్షకులు ఆదరిస్తారు అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. పైగా ఆయన హోంవర్క్ లేకుండా ఏ క్యారెక్టర్ చేయరు. ఆయన పోషించిన తాజా క్యారెక్టరు అంటే సినిమా గత ఏడాది అంటే 2023 చివరిలో వచ్చినప్పటికీ ఆ సినిమా గురించి ఇప్పటికీ చెప్పుకుంటున్నారు. అదే kadhal the core. ఈ సినిమాలో Mammootty ఒక గే పాత్ర చేశాడు. గే అంటే దాదాపుగా అందరికీ తెలిసిందే, స్వలింగ సంపర్కుడు అని మనం పేర్కోవచ్చు. ఇలాంటి క్యారెక్టరు మమ్మూటిని అసలు మనము ఊహ అంటే గే క్యారెక్టర్లో Mammootty అంటేనే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అలాంటిది ఆయన పూర్తి నిడివి క్యారెక్టర్ని చేసి ఆ సినీ ప్రేక్షకులను ఆశ్చర్యపరిచాడు. పైగా ఈ క్యారెక్టరేషన్ ఉన్న కథ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు కథపై ముచ్చటపడి ఆయనే ఆ సినిమాను ప్రొడ్యూస్ కూడా చేశారు.
మన ఆ సినిమా థియేటర్లలో మంచి ఆదరణ పొందింది. ప్రస్తుతం ఓటీటీ ప్లాట్ఫామ్లో ఉంది. ఈ సినిమా గురించి మనం ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, ఇటీవల నటి విద్యాబాలను ఈ గే సినిమా అంటే kadhal the core cinema చూశాక ఆమె ఒక అద్భుతమైన కామెంట్ చేసింది. అదేమంటే, ఇలాంటి క్యారెక్టర్ బాలీవుడ్లో ఖాన్ హీరోలు చేయలేరు అని ఆమె బహిరంగంగా అంది. సహజంగా బాలీవుడ్లో రాణించాలంటే ఖాన్ హీరోల సపోర్టు కావాలి. అయినప్పటికీ విద్యాబాలను నెరవకుండా Mammootty చేసిన ఒక ప్రయోగానికి ఆమె అభినందిస్తూ, ఇలాంటి క్యారెక్టర్లు ఉత్తరాదిలో అంటే ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్, ఈ ఖాన్సే అక్కడ పైచేయి కాబట్టి ఇలాంటి ప్రయోగాత్మక క్యారెక్టర్లు ఆమె ఈ ఖాన్ బ్రదర్స్ చేయలేరు అని చెప్పడం వల్ల ఈ Mammootty చేసిన క్యారెక్టర్కు మరోసారి జాతీయ స్థాయిలో ఒక చర్చ జరిగేట్టుగా ఆమె వ్యాఖ్యలు దోహదపడినాయని చెప్పవచ్చు. తమిళంలో కమల్ హాసన్ కూడా ప్రయోగాత్మక క్యారెక్టర్లు చేస్తుంటారు. ఇక తెలుగు హీరోల విషయానికి వస్తే తెలుగు హీరోలో ఈ తరం అంటే ఇంతకు ముందు చెప్పినట్టుగా మన Ramcharan, alluarjun, jr ntr ఇలాంటి హీరోలు కొంత ప్రయోగాత్మక పాత్రలు చేయడానికి ముందుకు వస్తున్నా వీళ్ళకి ముందు తరం అంటే నాగార్జున, chiranjeevi, balakrishna, వెంకటేషు ఈ తరహా క్యారెక్టర్లు చేయడానికి ఏమాత్రం అంగీకరించారని మనం స్పష్టంగా చెప్పొచ్చు. మరో ప్రశ్న కూడా వస్తుంది, ఎందుకంటే ఈ క్యారెక్టర్ మన హీరోలు ఎందుకు చేయాలి? అక్కడ Mammootty అంటే అక్కడ ఉన్న నేటివిటీ, అక్కడ ఉన్న 100% అక్షరాస్యత వల్ల అక్కడి ఆడియన్స్ ఇలాంటి క్యారెక్టర్లు హీరోలు చేసినా వాళ్ళు అంగీకరిస్తారు, ఆదరిస్తారు. అదే విషయానికి మనకు తెలుగులోకి వస్తే ఈ తరహా పాత్రలు చేయడానికి ఏమాత్రం అభిమానులు ఒప్పుకోరనేది అభిమానుల వ్యాఖ్య. balakrishna ఈ మధ్య కొంత ఒక డిఫరెంట్ క్యారెక్టర్లు చేస్తూ వస్తున్నారు. మన అఖండలో ఆయన క్యారెక్టరు అఘోరాగా చేసి మెప్పించాడు. ఇది కూడా సహజంగా ఏ హీరో చేయడానికి ముందుకు రారు. ఇకపోతే భగవంత్ కేసరి సినిమాలో ఏమాత్రం గ్లామర్ క్యారెక్టర్ కాకుండా పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ కూడా ఆయన చేసి మెప్పించారు. అలాగే మెగాస్టార్ chiranjeevi గాడ్ ఫాదర్ సినిమాలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్, అంటే ఆయన రెగ్యులర్గా చేసే ప్యాటర్న్కు భిన్నమైన పాత్ర చేసి మెప్పించారు. ఈ వెంకటేష్ అంటే అడపాదడప ఒక వైవిధ్యమైన పాత్రలు చేసేందుకు ఆయన సంశయం వ్యక్తం చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా మనం గే తరహా పాత్రలు మాత్రం దక్షిణాది హీరోల్లో గ్లామర్కు ప్రాధాన్యత ఇచ్చే తెలుగు, తమిళ హీరోలు చేయరని మాత్రమే చెప్పడం, అలాగే Mammootty చేసిన ప్రయోగాన్ని అభినందించడం, అలాగే ఈ ప్రయోగాలు అన్నీ దక్షిణాది సినిమా పరిశ్రమలోని హీరోలే చేస్తున్నారు, ఉత్తరాది హీరోలు ఏమాత్రం చేయలేదని మనం చెబుతూ ఇదే వ్యాఖ్యలను నటి విద్యాబాలన్ చేసిందనే గుర్తు చేయడం మాత్రమే.